హాయ్ అండి, నమస్తే. Welcome back to Sri Akshayapaatra YouTube channel. Varahi నవరాత్రులలో వారాహి దీక్ష చేసినా చేయకపోయినా, ఉపవాసాలు చేసినా చేయకపోయినా సరే మనం అమ్మవారి యొక్క అతి శక్తివంతమైన ఒక నామాన్ని పఠించినట్లయితే మన సమస్యలన్నీ ఇట్టే తొలగిపోతాయండి. ఆ నామం ఏమిటి, అసలు ఆ నామం ఎందుకు అంత శక్తివంతమైనది, పురాణాల్లో దీని గురించి ఏమి చెప్పబడింది అనే విషయాలన్నీ ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి. వారాహి నవరాత్రులలో ఈరోజు 6వ రోజు అండి. ఈరోజు ధూమ్రవారాహి అవతారంలో అమ్మవారిని పూజించాలి. ప్రతిరోజు పూజలో మనం అమ్మవారి అష్టోత్తర శతనామావళి, అమ్మవారి గాయత్రిని మనం తప్పకుండా చదువుతూ ఉంటాం కదండి. అందరికీ ఇలా అమ్మవారి నామాలను రోజు పఠించడం కుదరకపోవచ్చు కాబట్టి అటువంటి వారి కోసం అమ్మవారి యొక్క అతి శక్తివంతమైన నామం ఒకటి ఉందండి. దానిని మనం పఠించినట్లయితే మన సమస్యలన్నీ తొలగిపోతాయి, సమస్య అనేదే మన దరి చేరదు. అలాగే మన కోరికలన్నీ నెరవేరి సంపన్నమైన జీవితం గడపవచ్చని పండితులు చెబుతున్నారు. అతి శక్తివంతమైన వారాహి అమ్మవారి నామం ఏమిటంటే narpavi narpavi ఇలా narpavi. ఈ నామం ఎంతో శక్తివంతమైన నామం అండి. నర్పవి అని తలుచుకుంటేనే వారాహి అమ్మవారు మన మీద అపారమైన దయను చూపిస్తుందంట. అయితే అసలు నర్పవి అంటే ఏమిటి, ఆ నామానికి ఎందుకంత ప్రాముఖ్యత వచ్చిందో ముందుగా మనం తెలుసుకుందాం. నర్పవి అనేది తమిళ పదం అండి. నర్ అంటే ప్రజలు మరియు పవి అంటే రక్షకుడు. నర్పవి అంటే ప్రజలను రక్షించేవారు అని అర్థం. narpavi narpavi ఇలా narpavi అనే నామాన్ని ఎక్కువగా తమిళనాడులో యూజ్ చేస్తూ ఉంటారండి. narpavi narpavi ఇలా narpavi అనే మంత్రం వారాహీదేవితో ముడిపడి ఉన్న పవిత్రమైన శ్లోకం. నర్పవి అంటే నగర రక్షకురాలు మరియు ఇలా అంటే తల్లి లేదా ప్రియమైన వ్యక్తి అని అర్థం. అయితే ఈ నర్పవి పదానికి ఇంతటి ప్రాముఖ్యత ఎందుకు వచ్చింది, దీని వెనుకున్న పురాణ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పూర్వం అంధకాసురుడు అనే ఒక రాక్షసరాజు ఉండేవాడు. అతడు ప్రజలని దేవతల్ని హింసిస్తూ ఉండేవాడు. ఆ రాక్షసుడు పార్వతీదేవితో సహా దేవతలందరినీ భయపెట్టడం ప్రారంభించాడు. ఆ రాక్షసుడు అజేయుడుగా ఉండడానికి ఒక వరాన్ని కూడా పొందాడు. ఈ రాక్షసుడు పొందిన వరాన్ని గురించి తెలుసుకున్న శివుడు ఆ రాక్షసుణ్ణి తాను నేరుగా ఓడించలేనని తెలుసుకొని వారాహీదేవి యొక్క శక్తిని ప్రేరేపించడానికి పార్వతీదేవికి ఒక అద్భుతమైన మంత్రాన్నిచ్చాడు. అదే narpavi narpavi ఇలా narpavi.
ఈ మంత్రంతోనే పార్వతీదేవి వారాహీదేవి యొక్క శక్తిని పిలిచి అంధకాసురుడిని ఓడించి ప్రజలను, దేవతలను రక్షించగలిగింది. అందుచేతనే ఈ మంత్రం కష్టాల్లో ఉన్నవారికి విజయం సాధించడం కోసం ఒక శక్తివంతమైన సాధనంగా మారింది. అంటే కష్టాల్లో ఉన్నవారు విజయం సాధించడం కోసం శివుడు పార్వతీదేవికి చెప్పిన మంత్రం అన్నమాట. అందుచేతనే ఈ మంత్రానికి ఇంతటి ప్రాముఖ్యత లభించింది. అంటే ఈ మంత్రం వారాహి అమ్మవారికి సైతం విజయం చేకూర్చినటువంటి మంత్రం. ఇంతటి శక్తివంతమైన మంత్రాన్ని ఈ వారాహి నవరాత్రుల్లో మనం జపించినట్లయితే మన కష్టాలన్నీ తొలగిపోతాయి, మనం చేపట్టిన కార్యంలో విజయం చేకూరుతుంది. ఈ మంత్రం పఠించడంతో పాటు అసలు ఈ మంత్రానికి ఇంతటి ప్రాముఖ్యత ఎలా వచ్చిందో తెలుసుకున్నట్టయితే మనం అమ్మవారికి చేసిన పూజకు రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఇది ఈ మంత్రం యొక్క గొప్పతనం. మరి ఇంతటి మహిమాన్వితమైన మంత్రాన్ని మనమందరం పఠించి అమ్మవారి కృపకు పాత్రులవుదాం. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తున్నాను. నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. మీకు గనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇంకా బెల్ సింబల్ మీద క్లిక్ చేయండి.